నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. 22వ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. రెండవ రోజు విద్య తిథి వస్తుంది 23వ తేదీన. ఈ రోజున ఈశ్వరుని యొక్క అష్టోత్తర నామాలను చదువుకున్నట్లయితే ఆ స్వామి యొక్క కరుణా కటాక్షం మనకు బాగా లభిస్తుంది. ఆ నామాలు ఏంటి అనేది ఈ రోజు చూద్దాం. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిరేఖాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణయే నమః, ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, శిపివిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, శితికంఠాయ నమః, శివప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కామారయే నమః, అంధకాసురసూదనాయ నమః, గంగాధరాయ నమః, కాలకాలాయ నమః, కృపానిధయే నమః, భీమాయ నమః, పరశుహస్తాయ నమః, మృగపాణయే నమః, జటాధరాయ నమః, కైలాసవాసినే నమః, కవచినే నమః, కఠోరాయ నమః, త్రిపురాంతకాయ నమః, వృషాంకాయ నమః, వృషభారూఢాయ నమః, భస్మోద్ధూళిత విగ్రహాయ నమః, సామప్రియాయ నమః, స్వరమయాయ నమః, త్రయీమూర్తయే నమః, అనీశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సోమసూర్యాగ్నిలోచనాయ నమః, హవిషే నమః, యజ్ఞమయాయ నమః, సోమాయ నమః, పంచవక్త్రాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతయే నమః, హిరణ్యరేతసే నమః, దుర్దర్శాయ నమః, గిరీశాయ నమః, గిరిశాయ నమః, అనఘాయ నమః, భుజంగభూషణాయ నమః, భర్గాయ నమః, గిరిధన్వనే నమః, గిరిప్రియాయ నమః, కృత్తివాసవే నమః, పురారాతయే నమః, భగవతే నమః, ప్రమదాధిపాయ నమః, మృత్యుంజయాయ నమః, సూక్ష్మతనవే నమః, జగద్వ్యాపినే నమః, జగద్గురవే నమః, వ్యోమకేశాయ నమః, మహాసేన జనకాయ నమః, చారు విక్రమాయ నమః, రుద్రాయ నమః, భూతపతయే నమః, స్థాణవే నమః, అహిర్బుధ్న్యాయ నమః, దిగంబరాయ నమః, అష్టమూర్తయే నమః, అనేకాత్మనే నమః, సాత్వికాయ నమః, శుద్ధ విగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, ఖండపరశవే నమః, అజాయ నమః, పాశ విమోచకాయ నమః, మృడాయ నమః, పశుపతయే నమః, దేవాయ నమః, మహాదేవాయ నమః, అవ్యయాయ నమః, హరయే నమః, భూషదంతభిదే నమః, అవ్యగ్రాయ నమః, దక్షాధ్వరహరాయ నమః, హరాయ నమః, భగనేత్రభిదే నమః, అవ్యక్తాయ నమః, సహస్రాక్షాయ నమః, సహస్రపాదే నమః, అపవర్గప్రదాయ నమః, అనంతాయ నమః, తారకాయ నమః, పరమేశ్వరాయ నమః. ఇవి 108 నామాలు. చదవడం వచ్చిన వారు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, చూసి చదువుకోండి. చదవడం వచ్చిన వారు, రానటువంటి వారు విన్నా కూడా బాగుంటుంది. సర్వేజన సుఖినో భవంతు.